Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చింది, అలాగే మదనపల్లి మార్కెట్లో టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ముందుగా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే నిన్నటి మీద స్టాక్ ఇంకా పెరిగిందండి. ఈరోజు వచ్చేసి నైంటీ సెవెన్ థౌజండ్ బాక్సెస్ అయితే వచ్చింది. తొంభై ఏడు వేల బాక్సులు అయితే వచ్చాయి. ఒక్కొక్క మండికి పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు ఇలా అయితే వస్తుంది అనంతపురం మార్కెట్కి అయితే. అలాగే ఇంకా అనంత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో అయితే ఈరోజు రే సరుకు అనేది తగ్గింది. ప్రతి ఒక్క మండీకి ఒక రెండు వేల నుంచి మూడు వేల బాక్సుల దాకా అయితే తగ్గింది ప్రతి ఒక్క మండీకి. మదనపల్లి మార్కెట్లో అయితే ప్రజెంట్ ముప్పై మండీలు ఉన్నాయి. చూడాలి మరి ఈరోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది. మదనపల్లి అయితే ఈరోజు ఒక వెయ్యి రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అనంతపురంలో కూడా నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు పదిహేను కేజీలు.